హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం శీఘ్ర వివాహ శీర్షికల మంత్రమును చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు భగవాన్ లీలామానస వేషధారి ఎటువంటి సమస్యలైనా అతి సునాయాసంగా తీర్చగల చాకచక్య పురుషుడు, పురుషులలో లీలా పురుషోత్తముడిగా పేరుగాంచిన వాడు, మనకు భగవద్గీతను ప్రసాదించిన జగద్గురువు శ్రీ కృష్ణ మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రము సకల విధములైన ఆహ్లాదకరములు చేకూర్చగలదు. జీవితంలో ఆనందమును, సంతృప్తిని, ముఖములో హర్షవదనమును ప్రాప్తింపజేయగలదు. కృష్ణుని యొక్క నామం తలంచిన మాత్రమున హృదయం పులకరిస్తుంది. అటువంటి భగవాన్ శ్రీకృష్ణుని యొక్క మంత్రము చేసి వివాహం కాని వారు శీఘ్రంగా వివాహము, జీవితంలో సుఖములు, దాంపత్య జీవనంలో ఆనందము మరియు భోగయుతమైన జీవితము, ఐశ్వర్య ప్రాప్తి సంప్రాప్తింపజేసుకోగలరు. భగవాన్ శ్రీకృష్ణుడు ఎటువంటి సమస్యలకైనా అతి సునాయాసంగా పరిష్కారం చేయగలడు. కాగా సర్వత్రా ఆకర్షణ కలిగిన జగత్తుని వశం చేసుకోగల మహత్తరమైన మహాదేవుడు. అటువంటి శ్రీ కృష్ణుని యొక్క మంత్రం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రం కూడా వధువు వరుని కోసం, వరుడు వధువు కోసం చేసుకోవలసిన మంత్రము. వివాహం కాని స్త్రీలు వరుని కోసం, వివాహం కాని పురుషులు వధువు కోసం చేసుకోగలరు. ముందుగా వధువు వరుని కోసం చేసే మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రము 41 దినము రోజుకి 11 మాలలు జపం చేయవలసి ఉంటుంది. శుచి శుభ్రతలు పాటిస్తూ సుస్నాతులై ఉంటూ దీక్షా కంకణ బద్ధులై జపం చేయగలిగితే ఈ మంత్రం పూర్తయ్యేసరికి వివాహం జరుగుతుంది. కాగా ఆజీవనం ఆనందకరమైన జీవితం సంప్రాప్తింప చేసుకోగలరు. ముందుగా స్త్రీమూర్తి జీవిత భాగస్వామి కోసం చేసే మంత్రము. మంత్రము ఓం క్లీం కృష్ణాయ జగన్మోహనాయ హ్రీం క్లీం వివాహం దేహి దేహి వరం ప్రయచ్చ ప్రయచ్చ క్లీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం క్లీం కృష్ణాయ జగన్మోహనాయ హ్రీం క్లీం వివాహం దేహి దేహి వరం ప్రయచ్చ ప్రయచ్చ క్లీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం క్లీం కృష్ణాయ జగన్మోహనాయ హ్రీం క్లీం వివాహం దేహి దేహి వరం ప్రయచ్చ ప్రయచ్చ క్లీం హ్రీం స్వాహ. అదే ప్రకారంగా వరుడు తన జీవిత భాగస్వామిని వేగంగా పొందేందుకు, శీఘ్రంగా వివాహం జరిగేందుకు, ఆజీవనం ఆనందకరమైన విలాసవంతమైన భోగయుతమైన జీవితం గడిపేందుకు ఈ మంత్రమును జపించవచ్చు. ఇప్పుడు పురుషుడు అనగా వివాహం కాని పురుషుడు తన ఇచ్ఛా కన్య కోసం లేక జీవిత భాగస్వామి కోసం చేసే మంత్రము. మంత్రము ఓం క్లీం కృష్ణాయ జగన్మోహనాయ హ్రీం క్లీం వివాహం దేహి దేహి కన్యాం ప్రయచ్చ ప్రయచ్చ క్లీం హ్రీం స్వాహ.
మంత్రం మరోసారి. ఓం క్లీం కృష్ణాయ జగన్మోహనాయ హ్రీం క్లీం వివాహం దేహి దేహి కన్యాం ప్రయచ్చ ప్రయచ్చ క్లీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం క్లీం కృష్ణాయ జగన్మోహనాయ హ్రీం క్లీం వివాహం దేహి దేహి కన్యాం ప్రయచ్చ ప్రయచ్చ క్లీం హ్రీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingh Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.